తిరుమల లడ్డూ ప్రసాదంపై వివాదం కొనసాగుతోంది. విదేశాల నుంచి దిగుమతి చేసుకున్న బటర్ ఆయిల్ తో లడ్డూ ప్రసాదాన్ని తయారు చేశారని సంచలన ఆరోపణలు చేశారు టీటీడీ బోర్డు మాజీ మెంబర్ రమణ. తిరుమలలో ఈవోగా ధర్మారెడ్డి వచ్చాకే నెయ్యి గోల్మాల్ జరిగింది అంటూ ఆయన సంచలన ఆరోపణలు చేశారు. టీటీడీ రూల్స్ ని పక్కన పెట్టి ట్రేడర్స్ ని తీసుకొచ్చారు అంటున్నారు టీటీడీ బోర్డు మాజీ మెంబర్ రమణ. ఢిల్లీ నుంచి ఆల్ఫా అనే ఒక సంస్థని తిరుమలకు తీసుకొచ్చారని, ఆల్ఫా కంపెనీ విదేశాల నుంచి బటర్ ఆయిల్ ని దిగుమతి చేసుకుందని వెల్లడించారు. ఈ బటర్ ఆయిల్లో గేదె, ఆవు, జంతువుల నెయ్యి కలిసి ఉంటుంది. బటర్ ఆయిల్ తో తిరుమల లడ్డు ప్రసాదాన్ని తయారు చేశారు. ఆవు నెయ్యి కాకపోవడంతో లడ్డు నాణ్యత పూర్తిగా తగ్గిపోయింది అంటున్నారు మాజీ టీటీడీ బోర్డు మెంబర్ రమణ. అంతేకాదు, మాజీ ఈవో ధర్మారెడ్డి కమిషన్ కోసం ఇలా కక్కుర్తి పడ్డారని కూడా ఆరోపణలు చేశారు రమణ. భక్తుల మనోభావాల్ని పూర్తిగా దెబ్బతీశారు అంటూ ఆరోపించారు టీటీడీ బోర్డు మాజీ మెంబర్ రమణ.
దురదృష్టవశాత్తు ధర్మారెడ్డి ఒక పెద్ద మనిషి వచ్చిన తర్వాత, అధికారి వచ్చిన తర్వాత ఆయనకున్న పైరవీలతోనూ ఆయనకున్న పరిచయాలతోనూ ఆయనకు కావాల్సిన మనుషులకు కట్టబెట్టడం కోసం ఏం చేశారంటే, కొంతమంది ట్రేడర్స్ని తీసుకొచ్చి, ట్రేడర్స్ కూడా మేము అంటే కర్ణాటక మిల్క్ ఫెడరేషన్ ప్రభుత్వ సంస్థ కాబట్టి ప్రభుత్వ సంస్థకు వాళ్ళకున్న వాళ్ళేమో లాభాల కోసమో లేకుంటే ఇంకేదో పెట్టడం కోసమో పైరవీల కోసమో చేయరు. వాళ్ళకు వచ్చినా రాకపోయినా ఆ ప్రభుత్వ సంస్థ దానికి దేవస్థానానికి ఇచ్చినామని చెప్పి ఆ సంస్థను పక్కకు నెట్టేసి ఆల్ఫాని ఇంకొకటిని ఇంకొకటిని కొన్ని ట్రేడర్స్ని తీసుకొచ్చారు. ఇప్పుడు ఆల్ఫా అనే ఒక సంస్థ ఢిల్లీలో ఉంది. కర్ణాటక నుంచి ట్యాంకర్ కావాలంటే 4 గంటలు, 5 గంటలు, 6 గంటల లోపల ఇక్కడికి ట్యాంకర్ రీచ్ అయిపోతుంది. కొండకు నెయ్యి అవసరం ఉంటుంది. ఒక ఢిల్లీ నుంచి ఒక ట్యాంకర్ రావాలంటే 8 రోజులు 7 రోజులు పడుతుంది. మరి ఆల్ఫా సంస్థకు ఇంత నెయ్యి ఎక్కడి నుంచి వచ్చిందంటే విదేశాల నుంచి బటర్ ఆయిల్ ఇంపోర్ట్ చేసుకునేవాళ్ళు. ఈ బటర్ ఆయిల్ ఒక ఫ్యాట్ కంటెంట్లో తీసుకొచ్చిన బటర్ ఆయిల్ని తీసుకొచ్చి ఆ బటర్ ఆయిల్ని ప్రాసెస్ చేసి కలర్ మిక్స్ చేసి, ఎందుకంటే ఆవు నెయ్యి ఒక్కటే పచ్చగా కనిపిస్తుంది, గేదె నెయ్యి తెల్లగా ఉంటుంది. ఆవు నెయ్యి అనేది ఎటువంటి కుకింగ్లో స్మెల్ వస్తుంది, ఫ్రాగ్రెన్స్ వస్తుంది, ఆ సువాసన కానీ రుచి కానీ మనం వండే కొద్దీ వస్తుంది. గేదె నెయ్యిలో ఏంటంటే ప్యాకెట్ ఓపెన్ చేస్తేనే స్మెల్ వస్తుంది. ఈ ఆవు నెయ్యి కోసం పచ్చగా ఉండటం కోసం ఏంటి కలర్ కలిపి బయట నుంచి బటర్ ఆయిల్ ఇంపోర్ట్ చేసుకొని విదేశాల నుంచి ఆ నెయ్యి తీసుకొచ్చి కొన్ని ఏళ్ళ పాటు దేవస్థానం సప్లై చేశారు. అది ఆవు నెయ్యి కాదు కాబట్టి లడ్డు పగిలిపోవటము, తీసుకున్న పక్క గంటకో 2 గంటకో ఇంతకుముందు కంపాక్ట్గా ఉండే లడ్డు మనం తీసుకొచ్చి ఇంట్లో 2-3 రోజులు పెట్టుకున్నా అట్లే కంపాక్ట్ ఉండే లడ్డు తీసుకొచ్చి ఈరోజు పొడైపోవటము, రుచి తగ్గిపోవటము. దిట్టం ప్రకారము దిట్టాన్ని మనం పూర్తి స్థాయిలో అమలు చేయాల్సిన బాధ్యత పాలక మండలి పైన ఉంటుంది, అధికారుల పైన ఉంటుంది. ఆ దిట్టాన్ని పూర్తిగా పక్కన పెట్టి బటర్ ఆయిల్ ఇంపోర్ట్ చేసుకుని ఆ బటర్ ఆయిల్ని తీసుకొచ్చి ప్రసాదాలు వాడుకున్నామంటే మనిషి పుట్టిన చెప్పిన పెద్ద మనిషి నువ్వు మనిషివేనా? నీకు మనిషి లక్షణాలు ఉన్నాయా నీ దగ్గర?
విలువల గురించి మాట్లాడే ఒక పెద్ద మనిషికి నీకు విలువలు ఉన్నాయా? సాక్షాత్తు దేవునికి ప్రసాదం తయారు చేస్తున్నాం కదా, ఆ ప్రసాదం బట్రాయిలు తీసుకొస్తున్నాం కదా, ఆ బట్రాయిలు ఆవునయ్యా కాదా, అది ఆవునయ్యా గేదెనయ్యా లేకుంటే వేరే జంతువులయ్యా తెలుసుకోవాల్సిన విశేషణ కూడా నీకు లేదా? విలువలు, విశ్వాసాలు, దేవుడు, నామాలు, పంచెలు రకరకాలు కట్టుకుంటావే, నీ ఆ మాత జ్ఞానం లేదా? ఇవాళ మాట్లాడుతున్నావు.